తెలంగాణ ప్రభుత్వం వచ్చింది, మనకి ఇంకొక ఉద్యోగం వస్తా అన్నారు, ఎస్సీలకు 3 ఎకరాల భూమి వస్తా అన్నారు, డబుల్ బెడ్రూమ్లు వస్తాయన్నారు. ఇవన్నీ హామీలు ఇచ్చాడు. మనకు వచ్చినాయి ఇవన్నీ? 10 సంవత్సరాల నుంచి మనం అనుభవించినాం. మనం ఎవరికి వచ్చినాయమ్మా? ఎవరికి వచ్చినాయి? ఒక నిమిషం, ఎవరికి వచ్చినాయి? ఒకరు ఆగమ్మా చెప్తాను. ట్రాక్టర్లు వచ్చినాయి, ఆ నెంబర్ తిరుగులోకి వచ్చినాయి. సైకిల్ కార్లు వచ్చినాయి, ఆ నెంబర్ తిరుగులోకి వచ్చినాయి. దళిత బంధు వచ్చింది 10 లక్షలు, వాళ్ళ నెంబర్ తిరుగులోకి వచ్చినాయి. బీసీ బంధు వచ్చింది, వాళ్ళ నెంబర్ తిరుగులోకి వచ్చినాయి. మీ అందరికీ ఏమైనా వచ్చినాయా అని అడుగుతున్నా.
రాలే కదా, మరి రాలేదు. అయితే ఈ 10 సంవత్సరాలు చూసిన తర్వాత మనం ఏం చేసినాం, ఇది మోసపురం, ఈ శైతం ఇస్తున్నాడు, శైతం తీసుకుంటున్నాడు, ఈ ముండగొడుకు అని చెప్పేసి కేసీఆర్ని మొత్తం పడగొట్టేసినాం. పడగొట్టేసిన తర్వాత మనకి ఇవాళ ఏం జరిగింది? ఇవాళ ఆ రోజు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వాళ్ళు ఒక మాట ఇచ్చారు, మీరు తెలంగాణలో ప్రభుత్వం తీసుకురండి, మీకు ఈ 6 గ్యారంటీలు మేము అమలు చేస్తామని చెప్పారు. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందమ్మా వచ్చి? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 4 నెలలు అవుతుంది, 4 నెలలే కదా. మరి 10 సంవత్సరాల నుంచి ఉన్నోడు చేయనోడు ఇప్పుడు 4 నెలలు అవుతుంది కదా. రాగానే ఏం చేసిర్రు, మహిళలే ముఖ్యము, మహిళా సోదరి మనల్ని కాపాడుకోవాలని చెప్పేసి మీకు వస్తకొస్తగానే ప్రభుత్వం ఎక్కంగానే బస్సు, ఉచిత బస్సు ప్రయాణం చేసి. సరే, కొందరికి అర్థమవుతలేదు, ఇలా గ్యాస్ సిలిండర్ ఏదైతే ఉందో అది మన ఆ ప్రభుత్వంలో 1200 రూపాయలు ఉన్న దాన్ని ఇవాళ 900 రూపాయలు తీసుకొచ్చారు. ఈ 900 రూపాయలు తీసుకొచ్చినాక మళ్ళీ ఇప్పుడు 500 రూపాయలు. ఇప్పుడు ఎవరైతే అంటారో మీకు కొందరికి పడ్డాయి, కొందరికి పడలేదు, కొందరికి ఆల్రెడీ బ్యాంకులో పైసలు పడుతున్నాయి. కేవైసీ ఎవరికైతే అయిందో అది అవుతుంది. అదంతా మిగతా ఎప్పుడైతుంది, ఎలక్షన్ అయిన తర్వాత మిగతా పనులన్నీ అవుతాయి. అందరికీ 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ వస్తుంది, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు. మీరు కరెంట్ బిల్లు ఎవరైనా కడుతున్నారా ఇప్పుడు? అమ్మా, ఎంత కట్టింది కరెంట్ బిల్లు? 900, 1000 రూపాయలు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఏం చేసిందని ఆలోచన చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మనకి ఏం చేసింది? మరి ఆ ప్రభుత్వంలో మనము ఇంత కష్టాలు పడ్డాము, మనకి ఏ రూపాయి మనకు రాలేదు. ఇలా ఉపాధి హామీ కోసం వస్తున్నారమ్మా. మనం ఎప్పటి నుంచో మన్మోహన్ సింగ్ పెట్టింది, సోనియా గాంధీ పెట్టింది, అప్పటి నుంచి మన ప్రభుత్వంలో మనం ఉపాధి హామీ కూలి చేసినాం. కూలి ధర పెరిగిందా? కూలి మీకు 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు పడ్డాయి మీకు. ఆ పైసలు ఇచ్చిర్రా కరెక్ట్ మీకు? 3 నెలలకు 4 నెలలకు పైసలు ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు మీకు వచ్చే వారం వారంకు 10-15 రోజులకు ఒకసారి వచ్చినాయా రాలేదా? మరి ఇప్పుడు వస్తున్నాయా లేదా? ఇప్పుడు వస్తున్నాయి. అంటే మనం ఎప్పుడే కానీ ఏ ప్రభుత్వం అయితే పనిచేస్తుందో ఆ ప్రభుత్వాన్ని మనము ఆదరించాలా, గౌరవించాలా. ఇంకా మిగతా పనులు ఏవైతే ఉన్నాయో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కొందరు పార్టీ కాదమ్మా, అందరి పార్టీ, అందరు గరీబ్ సరీబ్ అందరు బతకాలా, అందరు మంచిగా ఉండాలనేది కోరుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఇలా బీజేపీ వచ్చింది, ఏం చేస్తుందమ్మా బీజేపీ? 10 సంవత్సరాలే మోడెక్కి మన ఇండియాలో వరకు ఉద్యోగాలు వచ్చినాయి మీకు? 15 లక్షల రూపాయలు ఇస్తాము, మీరు ఆ అకౌంట్లు తీయరనగా మీరు మొత్తం బ్యాంకుల చుట్టూ తిరిగిరు, అకౌంట్లు తీసుకున్నారు. 15 లక్షలు పడ్డాయి మీకు? మరి ఎవరు మోసం చేసినట్టు? కాంగ్రెస్ మోసం చేసిందా, బీజేపీ మోసం చేసిందా?
బీజేపీ.
ఇల్లు కట్టించారు మీకు? గరీబ్ సరీబ్ వాళ్ళకి ఇల్లు కట్టించారా? ఇల్లు కట్టియలేదు. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఉన్నప్పుడు 1,00,000 రూపాయలు ఇచ్చారు కదా ఇల్లుకు. అప్పుడు సిమెంట్ ధర తక్కువ ఉండే, అన్ని ధరలు తక్కువ ఉండే, 1,00,000 రూపాయలతో మనం చిన్న ఒక ఇల్లు కట్టుకున్నాం, ఇంటున్నాం. ఇక అప్పుడు ఏమన్నారు, ఇక డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాం మేము, ఈ అల్లుడు వస్తాడు పట్టాడు, కొడుకు వస్తాడు, కోలేడు ఉంటే బాలరెడ్డి ఉంటే అని చెప్పాడు. ఆ బాలరెడ్డి పోయినాయి, కోలేడే పోయినాయి. మన నైపేట్ల ఒక డబుల్ బెడ్రూమ్ అయిందా? మరి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంటుంది, రేపు పొద్దున వచ్చినాక, రేపు పొద్దున ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీకు జాగాలు ఉంటే 5 లక్షల రూపాయలు మీకు ఇస్తామంటున్నారు.
ఇల్లు కూలిపోయిన వాళ్ళకు కూడా
5 లక్షల రూపాయలు ఇస్తామంటున్నాడు. ఈ 5 లక్షలు రావాలన్నా, మీకు పింఛన్ రావాలన్నా, ఇప్పుడు 2,000 రూపాయలు మీకు ఒక పింఛన్ వచ్చేది ఉంది. ఇంకా మహిళలకు పింఛన్ రాని వాళ్ళు కూడా పింఛన్ ఇచ్చి పిచ్చేది ఉంది. ఇవన్నీ రావాలంటే ఇవన్నీ ఎవరు చేయాలా?
కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ చేయాలా? అటు సుదర్శన్ రెడ్డి చేయాలా? ఈడ ఎవరు చేయాలా? ఇలా గోపాలు, సాయిరెడ్డి అన్న, వీళ్ళు ఉన్నారు, మన చిన్న ఉన్నాడు. వీళ్ళందరూ ఏమంటే మా వాళ్ళు గరీబ్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి పేరు రాస్తాం, మాకు వీరు ఈ సార్ దగ్గర కొట్టాడతారు, సార్ దగ్గర కొట్టాడతాడు, హైదరాబాద్లో కొట్టాడతాడు. అంటే రేవంత్ రెడ్డి ఇవన్నీ ఎప్పుడు వస్తాయి? మన కాంగ్రెస్ పార్టీకి ఓటు వచ్చినప్పుడు మేము కూడా బలంగా మాట్లాడగలుగుతాం సార్తో.
మరి అప్పుడు జీతాలు
ఆగమా అమ్మ, మన తాతలు ముత్తాతలు అందరూ కూడా రాముని తీసుకున్నారు. ఆంజనేయ స్వామిని మనం ప్రతి ఊళ్ళో పెట్టుకున్నాము, అందరం పూజ చేస్తాము. ఎప్పటి నుంచి చేస్తున్నాం మనము? మనం ఎప్పుడు మన తరతరాలను చేస్తున్నాము. బీజేపీలు వచ్చాక మొక్కుతున్నామా మనం? బీజేపీలు వచ్చిన మొక్కలేం కదా. బీజేపీ వాళ్ళు ప్రభుత్వం నడిపేటోడు ఏం చేయాలంటే, ఈ ప్రజలందరూ చల్లగా ఉండాలంటే ఉద్యోగాలు, ఇండ్లు, వాళ్ళ సాధక బాధకాలు అరుచుకోవాలి, దవాఖానాలో పడితే వాళ్ళకి పైసలు మాఫీ చేయాలా, దవాఖానాలు చూపెట్టాలా, మన పిల్లలు చదువుతున్నారు వాళ్ళందరికీ చదివించాలా. అటువంటి పని చేసిన మంచోడు. కానీ నువ్వు మొక్కుతున్నావు దేవుణ్ణి, నేను మొక్కుతున్నా, భగవంతుడు కరుణిస్తాడు, కరుణిస్తాడు, చేస్తాడు, చేస్తాడు. జై శ్రీరామ్ ఓట్లు వేస్తే మనం ఏం ఉపయోగం మరి? మనం అంటలేమా జై శ్రీరామ్ అని? అలా ఏం లేదు బీజేపీ వాళ్ళది. కాషాయ వస్త్రాలు చుట్టుకోవాలా, జై శ్రీరామ్ అనాలా, ఓట్లు తీసుకోవాలా.
దేవుడి పేరు చెప్పి ఓట్లు
దేవుడి పేరు కాగల దేవుళ్ళు నా మొక్క రాముడు శివాని కాదు, మన మీద కాదు, ఎల్లమ్మ మొత్తం, మల్లమ్మ మొత్తం, కాశమ్మ మొత్తం, అన్ని దేవుళ్ళని మొక్కుతాం. అందరి దేవుళ్ళని ఎవరికి ఏ రకంగా భక్తి ఉంటారు అక్కడ కొంచెం చర్చికి పోతారు, కొందరు చర్చిలో మొక్కుతారు. అందరూ సమానమే. అందరి చర్చికి పోయేటోళ్ళైనా, క్రిస్టియన్లైనా, హిందువులైనా, ముస్లింలైనా అందరిని కాపాడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మన దగ్గర కొట్టడం పెట్టడానికి మంచిగా ఉన్న పీల పండుగ వాళ్ళు చేస్తారమ్మా, మనమే చేస్తాం కదా. మనం చేయకుండా వాళ్ళు చేస్తారా? ముందు మనం చేస్తాం, దర్గాకు పోతాం, మొక్కుతాం, ఆ మేకలు కోస్తే ఒక ఐదుగురికి మనం ముఖ్యంగా మనం తుర్కలకు వాళ్ళకి అందరూ భోజనం పెడతాం. ఎందుకు పెడతాం? మనంతా కలిసి ఉన్నాం, అన్ని ఆయి వర్షాలు ఉన్నాయి, మామ కాక బావ అన్నీ ఉన్నాయి. మరి అన్ని విడదీయడం కోసం బీజేపీ పార్టీ బతికించేది కాదు, ఇంత అన్నం పెట్టేది కాదు. మీరు ఇవన్నీ మాటల్ని బీజేపీకి ఓటేస్తే ఇప్పుడు కేసీఆర్ అయిపోయింది. ఇప్పుడు మన పోటీ కాంగ్రెస్కు బీజేపీ. ఎన్ని మాటలు చెప్పినా బీజేపీ వేయకుండా కాంగ్రెస్ పార్టీకి వేసి గెలిపిస్తే రేపు పొద్దున మనకు అది జరిగే పనులన్నీ నైపేట ఒక ఆఫీస్ పెడతాం. ఈ ఆఫీసులు అందరూ మన నైపేట అందరూ మన అందరూ ఉంటారు. మీకు ఏ బాధ వచ్చినా కానీ అక్కడ పోయి మీరు మాట్లాడుకోవాలా. పోయి ఇప్పుడు సంజయ్ రెడ్డి ఉన్నాడు, అక్కడ ఏరులందరూ సంజయ్ రెడ్డి దగ్గరికి పోతారు, ఇక్కడ ఏరో గోపాల్ దగ్గరికి వస్తారు, సాయి రెడ్డి దగ్గరికి వస్తారు. అంటే ఈ పనులన్నీ జరగడందుకోసం మండల ఆఫీస్ కానీ, ఎంఆర్ ఆఫీస్ కానీ, మనం ఏ ఆఫీస్ పోవాలనుకున్నా కానీ అందరూ సాధ్యమవుతుంది. మీరు ఓట్లు లేదనుకో ఇలా నడది సారేమంటాడే వాళ్ళతో ఓట్లు రాలేదా పక్క పెట్టేసి. ఇవన్నీ రావాలంటే మీరు ఇవన్నీ చేయాలా.
10వ తరగతి చదువులకు చదువులు ఫ్రీ లేవు ఇక.
మీరు పక్క కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే,
కానీ ఇప్పుడైతే కొన్ని కానీ.
కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అమ్మా ఒక్కటే మీకు వచ్చేది, బాగా చెప్పే అవసరం లేదు. మీకు ఇండ్లు కట్టుకుంటే ఇండ్లు వస్తాయి, పింఛన్ వాళ్ళకి పింఛన్లు వస్తాయి.
మాట్లాడే అధికారం దొరుకుతుంది. ఎవరి దగ్గర? మీరు సుదర్శన్ సార్ దగ్గర రాలేరు. మీరు మీకు అందుబాటు ఉంటే ఎవరిడా? గోపాలు, సాయిరెడ్డన్న, భగవాను, గంగాధరు, ఈడ ఎవరో చిన్న మీరు అందరు ఉన్నారు. వీళ్ళందరి దగ్గరికి మీరు వచ్చి అడుగుతారు. మీకు పింఛన్ రాని వాళ్ళకి పింఛన్ ఇప్పిస్తారు, గ్యాస్ సిలిండర్ పైసలు అడగకపోతే పైసలు ఇప్పిస్తారు. కరెంటు బిల్లు కొందరు మాఫీ కాలేదు, అది కొంచెం పొరపాటున ఏదో ఉన్నది, కరెంటు బిల్లు కొందరు మాఫీ కాలేదు. ఇవన్నీ కూడా అవుతాయి. ఇక మీరు జై శ్రీరామ్ అనగానే ఓట్లు వేస్తారంటే జై శ్రీరామ్ అవుతుంది. అంటే
ఆహా, రాముడు ఏమన్నా బీజేపీ అంటే ఇవాళ నవీపేట నుంచి నిజామాబాద్ హాస్పిటల్లో పనిచేస్తున్నారు కొందరు, ఎక్కడో గవర్నమెంట్ ఎక్కడో పనిచేస్తున్నారు.
ఒక
3000 రూపాయలు అవుతున్నాయి ఒక్కొక్కళ్ళకు నెలకు. ఇవాళ మీకు బస్ ఛార్జీలు ఫ్రీ అయినాయి. ఎటు పోయినా బస్ ఛార్జీలు ఫ్రీ చేసిండు. ఎందుకు చేసిండు? గరీబ్ వాళ్ళు బస్సులో తిరుగుతారని చేసిండు ఆయన. ఉన్నోళ్ళు తిరిగారు, కార్లలో వెళ్ళిపోతారు, కానీ బస్సులో వెళ్ళేది మహిళలు, గరీబ్ వాళ్ళే, వాళ్ళందరికీ ఫ్రీ చేసిండు. ప్లస్ కరెంట్ బిల్ కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ మాఫ్ అయిందా లేదా? మరి ఎంత మనకు ఆదాయం, ఎంత ఆదాయం
రైతులకు మళ్ళా మన ఉపాధి హామీ కూలీలు చేస్తున్నాం కదా, మన కూలీలు చేసే ప్రతి ఒక్కరికి 12,000 రూపాయలు అదనంగా 12,000 రూపాయలు పడతాయి. మీరు ఇవన్నీ
మనం గెలిపించినాం, సుదర్శన్ రెడ్డి గారిని గెలిపించినాం, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు వచ్చేది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం మనం ఇప్పటివరకు 10 సంవత్సరాలు వారు పరిపాలించారు. మనకు ప్రతి నిత్యావసర ధరలు పెంచినయే ఉన్నాయి. పెంచినాయా లేదా? పెంచిరా? ప్రతి నిత్యావసర పెంచిర్రు.
ఇంకా వెనకకున్న వాళ్ళు రమ్మని
ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏంది?
ఇంకా ఇంకా ఇంకా
సార్ అందరికి చెప్పొచ్చినాం, అందరికి రమ్మన్నారు సార్ వచ్చారు.
గరీబ్ వాళ్ళ కోసం ఈ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అనేది గరీబ్ పార్టీ.
అలా అన్నాను కదా, అన్న కాడ
కాబట్టి ఇప్పుడు మనం చేసినటువంటి మొన్న మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన 6 గ్యారంటీలలో ఫస్ట్ ఫస్ట్ మనది బస్సు ప్రయాణం ఉచితం మహిళలకు చేసింది. చేసిందా అమ్మ?
చేసిండ్రు.
చేసిందా లేదా అందరు? చేసింది. కాబట్టి చేసింది, చెప్పింది చేసిండు సుదర్శన్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు. నెక్స్ట్ ఏంది? మీకు కరెంట్ బిల్ మాఫ్ అయినా లేదమ్మా?
మా పైన
రేషన్ కార్డు వాళ్ళకి మాఫ్ అంటే రెండు మనకు నిత్యంగా మనం ఇలా కళ్ళకి నీళ్లు కారుతుండే మనకు 10 సంవత్సరాలు, ఇలా అవి రెండు చేసి మనకు సంతోషం చేసిండు.
అవి రెండు వేసిండు, ఇంకొకటి అది సిలిండర్ ఒకటి ఫ్రీగా అన్నాడు.
ప్లస్ సిలిండర్ కూడా అది కూడా అయిపోతుంది. అయితే ఇప్పుడు ప్రతిదీ కూడా ఆరోగ్యశ్రీ కానీ, అయితే కేంద్ర ప్రభుత్వం వాళ్ళు మోడీ వచ్చి ఏం చేసిండు? మనకు అన్ని పెంచిండు, మనకు ప్రతిదీ పెంచిండు. ఇప్పుడు వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం, మనకు ప్రతిదీ కూడా ధరలు తగ్గుతాయి. ప్లస్ మొన్న రేవంత్ రెడ్డి గారు సరస్వతి అమ్మవారి మీద ఒట్టేసిండు, 2 లక్షలు రుణాలు మాఫ్ అన్నాడు. ఆగస్టు 17కు 2 లక్షల రుణాలు మాఫ్ అన్నాడు. సరస్వతి అమ్మ మీద ఒట్టేసిండు, ఖచ్చితంగా అది కూడా చేస్తాడు. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకొని అందరు కూడా ఈసారి చేతు గుర్తుకే ఓటేసి గెలిపించుండమ్మా.
అడుగుదాం.
ఇంకా 2 విషయాలు వర్ధిల్లాలి.
గెలిచింది. గెలిచిన ప్రకారము ఏమేమి మాఫీ చేస్తున్నది, ఏమేమి ఇస్తున్నది నడుస్తూనే ఉన్నాయి. అవి 6 గ్యారంటీలు చెప్పిండ్రు. 6 గ్యారంటీలో 5 అయినాయి, ఒకటి ఉన్నది. ఆ ఒకటి కూడా ఎలక్షన్ చేయబట్టి అయిపోయింది, ఎలక్షన్ కోడ్ చేయబట్టి అయిపోయింది. మనకు ఆడవాళ్లకు ఆడబిడ్డలకు బస్ ఫ్రీ అన్నాడు, ఫ్రీ నడుస్తున్నదా లేదా?
నడుస్తున్నది,
మళ్ళా కరెంట్ బిల్ మాఫ్ అన్నాడు, కరెంట్ బిల్ మాఫ్ అవుతున్నదా లేదా?
మా పైంది రెండోది అయింది.
మళ్ళా 10 లక్షల గ్యారంటీ ఉన్నది. మన గరీబ్ వాళ్ళకి ఏమన్నా బీమాలు వస్తే ఆరోగ్యశ్రీల, రాజీవ్ ఆరోగ్యశ్రీల 10 లక్షల రూపాయల గ్యారంటీ. అంటే లేని వాళ్ళకే ఇది.
లేనోళ్ళకు సార్, ఆరోగ్యశ్రీ లేనోళ్ళకు.
చెప్పింది చేసిండు రేవంత్ రెడ్డి. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు కూడా మొన్న 10 సంవత్సరాలు ప్రభుత్వం చేసిండు ఆయన. ప్రతి ఇవాళ నూనె ధర చూసుకోండి, ఇవాళ 1600 అయింది నూనె ధర. మొన్న సంవత్సరం క్రితం 3000 కట్టాం, 15 లీటర్లు 3000 కట్టాం. మరి వాళ్ళని అర్థం చేసుకుంటున్నారా? ఒక 200 ఇవ్వగానే ఓటేస్తుర్రు. కానీ 3000 1600 అయింది. ఎందుకు? ఎలక్షన్స్ అవుతున్నాయని తగ్గించిండు ఆయన, అవునా? ప్లస్ 10 రూపాయలు బ్యాలెన్స్ చేస్తే, మీరు 10 రూపాయల బ్యాలెన్స్ చేస్తే నెల రోజులు ఇంకా మీకు వస్తుండే. ఇవాళ 180 రూపాయలు చేయాలా? ఇది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు చేసింది, మోడీ ప్రభుత్వం చేసింది. మీకు ఎవరికన్నా తెలుసా? మనం ఓటీపీ రావాలా, ప్రతి దానికి మీ సేవ పోతున్నాం. ఓటీపీ రావాలంటే 180 రూపాయలు కట్టాలా ఓటీపీ కోసం 180. ఇంత గరీబోళ్ళు చెప్పు, ఇవన్నీ పైసలు ఎక్కడికి పోతున్నాయి? అర్థం చేసుకుంటుండ్రా? ఉన్నోళ్ళ పడ ఇవాళ మనకు బిఎస్ఎన్ఎల్ ఉంటుండే, ఇవాళ నైపేట్ల మన దగ్గర టెలిఫోన్ ఎక్స్చేంజ్ ఉంటుండా? అన్న అమ్మేసిర్రు. ఎవరైనా అర్థం చేసుకుంటుండ్రా? మొత్తం ఒకటైపోయారు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళంతా పెద్దోళ్ళు ఒకటి. ఇవాళ రైతులకు రుణాలు మాఫీ అన్న ఏదైనా చేయరు, వీళ్ళు పెద్దోళ్ళకి చేస్తారు. అదాని గ్రూపు ఇప్పుడు ఈ మనకు నూనె ఎవడు? అదాని. ఇవాళ మనకు ఆ మధ్య పెంచేసిండు 3000 రూపాయలు ఒక నెలలో పెరిగింది. ఇవాళ ఎలక్షన్స్ ఉన్నాయి తగ్గించు. సిలిండర్ 1200 కట్టినామమ్మా, 1200 కట్టినాం, కళ్ళకి వెళ్ళి నీళ్ళు వచ్చినాయి. ఎలక్షన్ రాగానే 200 తగ్గించిండు. మరి అప్పుడు అన్నారా మనం ఎవరన్నా? ఇప్పుడు అడిగిన వాళ్ళకి అన్నమ్మా, గరీబ్ అంటే ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ గరీబ్ హటావ్ అన్నది. అప్పటి నుంచి కూడా సుభాష్ నగర్లో ప్లాట్లు ఇచ్చింది ఇందిరాగాంధీ, శివాజీ నగర్లో ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, లింగమయ్య గుట్ట ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఆశానగర్ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎవరా వీళ్ళందరూ ఇచ్చిండ్రు చెప్పండి? ఎవరైనా చెప్తారా? ఈ రోజున నవిపేటలు ఉన్నోళ్ళు ఒక ప్రజల గురించి పట్టించుకొని ఉన్నారా? దయచేసి మీకు అర్థం చేసుకోండి. మన సుదర్శన్ రెడ్డి గారు ప్రజల మనిషి. ఇవాళ మనం ఎంపీ చేతు గుర్తుకేస్తేనే ఆయన మనకు పనులు చేస్తాడు, మన అందరికి ముఖాలు ఉంటాయి. దయచేసి మీరు అర్థం చేసుకుంటారమ్మా. ఇంకా మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఇవాళ 2 రూపాయలు తీసుకొని ఓటేసే దాంట్లో పోకుండ్రమ్మా. దయచేసి మీకు నమస్తే చేస్తాను.
ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది గరీబోళ్ళకు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే ప్లాట్ లేని వాళ్ళకి ప్లాట్ ఇస్తాడు. ఆ ప్లాట్ మీకు పైసలు ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీలకు అయితే 6 లక్షల రూపాయలు ఇస్తారు. గరీబోళ్ళకు ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు, జాగా లేని వాళ్ళకు జాగా అవి కల్పిస్తారు. అంతేకాదు మన సుదర్శన్ రెడ్డి ఏం చేసిందంటే ఈ ఎర్రగుంటల 2 గుట్టల్ని జాయింట్ చేసి ఎర్రగుంటని నిర్మిస్తే 10,000 ఎకరాలు కళ్ళు మూసుకొని ఇంటికాడ కూర్చుంటే పంటలు పండుతున్నాయి. అవునా కదా? ఇంటికాడ ఇంతకు ముందు సమ్మర్లో యాసంగిలా ఎకరాకు 400 రూపాయలు వసూలు చేసి పార్కం పెడుతుంటే మనం. ఇప్పుడు అవి ఉన్నాయా? ఖాళీ ఇంటికాడ కూర్చుంటేనే పార్కం మారుతున్నది, పంట పండుతున్నది. అది సుదర్శన్ రెడ్డి పుణ్యం అని. 2 పంటలు పండుతున్నాయి అంటే మన చేతి గుర్తు పుణ్యమే అది.
ఏడ పెట్టుకోవాలి సార్?
జరిగిందని చెప్పి అదేనా పిల్లలకు చదువుకునే వాళ్లకు ఫీజు రీమెంబర్షిప్ అంటే పిల్లలకు ఫీజులు కూడా గవర్నమెంటే కడుతుంది. గవర్నమెంట్ స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళలో కాదు.
గవర్నమెంట్
గవర్నమెంట్ స్కూళ్ళలో మంచి ఉపాధ్యాయులు ఉంటారు, మంచిగా చదువుకునే వాళ్ళు ఉంటారు, మంచిగా చదివిస్తారు, మంచిగా చేస్తారు. మీ అందరికీ గుర్తు, ఇన్నేళ్ల నుంచి మనకు ఇందిరమ్మ పిల్లల నుంచి ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లు ఉన్నాయి తప్ప ఇంకా వీళ్ళు ఏమైనా ఇచ్చారా? వాళ్ళు ఇచ్చిర్రా?
ఎవ్వరు ఇయ్యలేరు, ఎవ్వరు ఇయ్యలే, ఇయ్యలే, ఇయ్యలే.
బీజేపీ వాళ్ళు ఇచ్చిర్రా? టీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చిర్రా? వాళ్ళు 10 ఏళ్ళు, వీళ్ళు 10 ఏళ్ళు చేసిండ్రు.
అవును.
ఇప్పుడు ఆశానగర్ ఉన్నది, అది ఇందిరమ్మ పిల్లలు.
లింగమయ్య గుట్ట,
ఇప్పుడు సుభాష్ నగర్ ఇందిరమ్మనే, ఆశానగర్ ఇందిరమ్మ పిల్లలే, శివాజీనగర్ ఇందిరమ్మ పిల్లలే, సోనియా గాంధీ, లింగమయ్య గుట్ట సోనియా గాంధీ.
లింగమయ్య గుట్ట ఒకటి.
అప్పుడు ఆశానగర్ కూడా బండమల కింద ఇందిరమ్మ పిల్లల్ని. దాంట్లో అప్పుడు అన్నీ చేసింది ఇందిరాగాంధీ పిల్లలనే, సోనియా గాంధీ పిల్లలనే.
ఇప్పుడు మోసపోకుర్రిగా, ఇప్పుడు మోసపోవద్దు మనం.
ఇప్పుడు మోసపోము మరి. డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ అయితే.
ఒకటి.
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ నాయకత్వం.
ఖాళీ 100 రోజులు మనం ఎక్కినా మనము రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన 100 రోజులకే 30,000 రూపాయలు 30,000 ఉద్యోగాలు ఇప్పించిండు.
30,000 ఉద్యోగాలు.
వీళ్ళు 10 సంవత్సరాల నుంచి చేసి ఒక 10,000 ఉద్యోగాలు ఇప్పించాలి. ఇచ్చిండా?